తక్కువ ఖర్చులకే అత్యాధునిక వైద్య చికిత్సలు ఇక మన శాన్వి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో. General medicine and diabetology, cardiology, general surgery, gynaec, ortho, neuro, nephro, I C U, N I C U, P I C U, ventilator facilities available. Doctor Vasu Chaitanya and Doctor Vidyadhari is now in Sanvi multi speciality hospital, new town, Mahabubnagar.
Phone tapping ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదే హాట్ టాపిక్. ఈ phone tapping వలన ఎంతో మంది జీవితాలు తలక్రిందులయ్యాయి అనడంలో ఎలాంటి అనుమానం లేదు. రాజకీయ నాయకులే కాదు, వ్యాపారవేత్తలు, సినిమా హీరోయిన్స్ కూడా ఈ phone tapping బాధితులు. అయితే ఈ phone tapping తెలంగాణలోని హైదరాబాద్కే పరిమితం కాలేదు, నియోజకవర్గాలకు కూడా పాకిపోయిందనడంలో ఎలాంటి అనుమానం లేదు. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు మొదటిసారిగా phone tapping గురించి మాట్లాడుతూ, నాయకుల అధికారుల అపవిత్ర కలయికతో ఎంతో మంది phone tapping చేసి వారి ధన మన ప్రాణాలతో ఆడుకున్నారని, వేలాది మంది బాధితుల పక్షాన తాను ఒక phone tapping బాధితునిగా, రాజ్యాంగాన్ని పరిరక్షించే పదవిలో ఉన్న ప్రజాప్రతినిధిగా మహబూబ్ నగర్లో జరిగిన phone tapping విషయాలను ఆధారాలతో సహా డీజీపీకి కంప్లైంట్ చేసి ఫోన్ ట్యాపింగ్కి బాధులైన వారిని నిజాలు నిగ్గు తేల్చి చట్టపరంగా శిక్షించాలని మీడియా ముఖంగా తెలియజేశారు.
మహబూబ్ నగర్ నియోజకవర్గంలో మరియు రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా బాధపడుతున్న వేలాది మంది బాధితుల తరఫున నేను ఒక phone tapping బాధితుడిగా గత ఐదు సంవత్సరాల్లో జరిగిన నిర్బంధ పాలన, స్వేచ్ఛను హరించి బెడ్రూమ్లోకి తొంగి చూసే అధికార వ్యవస్థకు వ్యతిరేకంగా ఈరోజు డీజీపీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా ఫోన్ కూడా స్వయంగా ట్యాప్ చేసిండ్రు ఎలక్షన్లలో. మా బంధువుల ఫోన్లు ట్యాప్ చేసిర్రు, మా స్నేహితుల ఫోన్లు ట్యాప్ చేసిండ్రు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు అందరి ఫోన్లు కూడా ట్యాప్ చేసి వాళ్ళ ప్రతి కదలికను మా లోకల్గా ఉన్న బీఆర్ఎస్ నాయకులకు చేరవేసే కార్యక్రమం చేసింది. అక్కడ ఉన్న మాజీ మంత్రి గారు, మిగతా బీఆర్ఎస్ నాయకులు ఫలానా వాళ్ళ ట్యాప్ నెంబర్లు ట్యాప్ చేయండి అంటే ఇక్కడ ఉన్న పోలీసు వ్యవస్థ, ఎస్ఐబిలో ఉన్న కీలకమైన అధికారులు ఆ ట్యాప్ చేసి కాల్ రికార్డ్స్ చేసి మళ్ళా వాళ్ళకు పంపించేవాళ్ళు. ఆ కాల్ రికార్డ్స్ తీసుకొని అందులో ఏదైనా ప్రతికూలమైన అంశం ఉంటే, ఏదైనా లావాదేవీ ఉంటే దాన్ని తీసుకొని బ్లాక్మెయిలింగ్కు పాల్పడిన చరిత్ర మహబూబ్ నగర్లో కోకల్లుగా ఉంది. అందుకే ఒక ప్రజాప్రతినిధిగా రాజ్యాంగాన్ని పర్యవేక్షించే బాధ్యతలో ఉన్నాను కాబట్టి, నేను కూడా బాధితుండే కాబట్టి ఈరోజు డీజీపీ గారికి ఆధారాలతో సహా ఫోన్ ట్యాపింగ్ జరిగింది. Phone tapping, unauthorised phone tapping బాధ్యత ఎవరి మీద పెడతారో ఇన్వెస్టిగేషన్ చేసి చట్టపరంగా శిక్షించాలని చెప్పి వారిని కోరడం జరిగింది.
ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు మొదటగా మహబూబ్ నగర్లో జరిగిన ఫోన్ ట్యాపింగ్ పై డీజీపీకి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మహబూబ్ నగర్లో చాలా మంది మా ఫోన్లు కూడా ట్యాపింగ్కి గురయ్యాయని, మేము కూడా బాధితులమంటూ ఎంతో మంది ఇప్పుడు బయటికి వస్తున్నారు. అసలు వారి ఫోన్లు ఎవరైతే మా ఫోన్లు ట్యాపింగ్ గురయ్యాయని అంటున్నారో వాళ్ళ ఫోన్లు ట్యాప్ అయ్యాయని వాళ్ళకి ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది, వాళ్ళకి అసలు ఆ అనుమానం ఎందుకు వచ్చిందో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఫోన్ ట్యాపింగ్ అంశం తెరవెనుకు వచ్చినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం మొత్తం ఒక కుదుపు కుదుస్తూ ఉంది. రెండు వేల పద్నాలుగు ముందు పాలమూరు ఎట్లా ఉండే, రెండు వేల పద్నాలుగు తర్వాత పాలమూరు ఎట్లా ఉండే. రెండు వేల పద్నాలుగు ముందు ఇక్కడ చిచ్చులు లేవు, ఏ విధమైన అలజడులు లేవు. రెండు వేల పద్నాలుగు ముందు నేను నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసిన, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్లో నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసిన. క్యాడరు మహబూబ్నగర్లో ఉన్నటువంటి యువత ఎంతోమంది కూడా ప్రశాంతంగా కులాలు మతాలు చిచ్చులు లేకుండా హాయిగా ఎవరి పని వారి, రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ యొక్క రాజకీయాలకు సంబంధించిన అంశాలను తప్ప కక్షలు, కార్పణ్యాలు, దౌర్జన్యాలు లేకుండే. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఉద్యమకారునిగా, తెలంగాణ ఉద్యమ నేతగా, తెలంగాణ పోరాటంలో ముందుండి నడిపించినట్లుగా ఒక టీవీలలో ఎక్స్పోజ్ చేసుకొని రావడం చూసి మేము కూడా ఆ రోజు మోసపోయినాం. పైశాచిక ఆనందం పొంది వందల వేల మంది ఐకమత్యాన్ని చెల్లాచెదరు చేసి కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టిండు. మాకు కూడా అనిపించేది, మేము మాట్లాడుకునే అంశాలు, మా పర్సనల్ అంశాలు ముందే ఆయనకు ఎట్లా తెలుస్తూ ఉన్నాయని. విచిత్రంగా మేము ఈరోజు మాట్లాడుకున్న అంశం గురించి రేపు ఆయన చర్చ చేసేది, ఏంది ఎక్కడ లోపం జరుగుతుందని మాకు అనుకునేది. అంటే ఇదంతా ఫోన్ ట్యాపింగ్లో భాగము అని చెప్పి ఇప్పుడు అర్థమవుతా ఉంది. ఆ విధంగానే మమ్మల్ని విభజించి పాలించి చిచ్చులు పెట్టి నాయకత్వంలో లక్షణాలను మమ్మల్ని అందరినీ కూడా భూస్థాపితం చేసి ఒకటే నాయకుడు ఉండాలి, ఈడ ఆయన్నే ఉండాలి, బీసీలు బీసీలు అంటున్న అత్యధికమైన బీసీల మీద కేసులు పెట్టి జైలు పాలు చేయడానికి కూడా శ్రీనివాస్ గౌడ్ ఒక కారణం. దాంట్లో ఫోన్ ట్యాపింగ్లో భాగమేదని నేను నమ్ముతా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ ప్రైవసీ, వాళ్ళ ప్రైవేట్ లైఫ్, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటోళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటోళ్ళను కూడా ఫోన్ ట్యాపింగ్లు విని వాళ్ళ మధ్యన చిచ్చులు పెట్టి ఒకరి మాట ఒకరు చెప్పి, మా ఇంతకుముందు మా ఇప్పుడు ఉన్నారు మా గ్రంథాలయం చైర్మన్ నరసింహారెడ్డి గారు అని, ఆయన కూడా ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో శ్రీనివాస్ గౌడ్ ఎంబడి ఉండే, మల్లు నరసింహారెడ్డి ఆయన కూడా వాళ్ళ ఎంబడి ఉండే. కులాలు మతాలు చూడకుండా అందరూ ఆ రోజు ఆ రోజు సపోర్ట్ చేసిండ్రు. ఈ నర్ మన నరసింహారెడ్డి గారిని, గ్రంథాలయం చైర్మన్ గారిని ఆ రోజు ఆయన పార్టీలో ఉన్నప్పుడు పిలిపించి కంప్యూటర్ సిస్టమ్ ముందర పెట్టి ఏమేం మాట్లాడు, ఎవరెవరి దగ్గర మాట్లాడినరు, అప్పులు ఎవరుకున్నాడు, ఏడ ఇబ్బంది పడడం మొత్తం ఆయనకు వినిపించి, చూడు నీ మొత్తం రహస్యాలు నాకు తెలుసు అని చెప్పి బెదిరించి రకరకాలుగా ఇబ్బందులు పెట్టి ఈ విషయాలు అక్కడ ఆ విషయాలు ఇక్కడ చెప్తానని చెప్పి ఇబ్బందులు పెట్టి ఆయనను కూడా లొంగ తీసుకునే ప్రయత్నం చేసాడు. ఆయన కూడా ఎన్నో బాధలు పడ్డాడు. అంటే క్లియర్గా ముందరనే పెట్టి వినిపిస్తున్నాడు, ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లే కదా.
అంటే మీ ఫోన్ ట్యాప్ చేసిందని మీకు ఎప్పుడైనా అనుమానం వచ్చిందా? అది ఏ సందర్భంలో?
చాలాసార్లు వచ్చింది రాజకీయంగా చిన్న చిన్న ఎంపీపీ ఎలక్షన్లో, దాని తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్లలో చాలాసార్లు మేము మాట్లాడుకునే మాటలు, మన అభ్యర్థుల గురించి మాట్లాడుకునే మాటలు, చిన్న చిన్న అంశాలు మళ్ళీ పసిగట్టి చెప్తే ఏదో ఆయన సోర్స్ పెట్టుకొని నా పక్కలో ఎవరో చెప్తున్నారేమో నేను అనుకున్నట్టు, కానీ అది కూడా ట్యాపింగ్ ద్వారా ఇన్నడేమో అని నాకు అనుమానం వస్తూ ఉంది, ఇప్పుడు అనిపిస్తూ ఉంది. నేనొక్కరిని కాదు, చాలామంది ఉన్నారు. మహబూబ్నగర్లో ఫోన్ ట్యాపింగ్ గురి గురి కానీ ఏ ఒక్క ప్రముఖ వ్యక్తి కూడా లేడు అని నేను అనుకుంటున్నా. అందరి ఫోన్లు విన్నాడు, అందరి వ్యక్తిగత జీవితాలను విన్నాడు. ప్రెస్ మీట్లో కేసీఆర్ చెప్తా ఉన్నాడు, రాష్ట్ర భద్రత కోసం ఇంటెలిజెన్స్ ఫోన్ ట్యాపింగ్లో వల్ల వాళ్ళ వ్యవహారం వాళ్ళు చేస్తారని. ఎప్పుడే కానీ దేశ భద్రతకు, రాష్ట్ర భద్రతకు సంఘ విద్రోహ శక్తుల నుంచి ముప్పు వస్తుంది అన్నప్పుడు మాత్రమే కేంద్రం ప్రభుత్వాన్ని పర్మిషన్ తీసుకొని ఫోన్ ట్యాపింగ్స్ అనేవి జరుగుతాయి. కానీ రాజకీయ లబ్ధి కోసం, భూముల లబ్ధి కోసం, ప్రైవేట్ వ్యవహారాల కోసం, పంచాయతీలు తెంపడం కోసం, ఇటువంటి దానిల కోసం ఫోన్ ట్యాపింగ్ చేయరు. కానీ కేసీఆర్ యొక్క విచ్చలవిడితనంతోన రాష్ట్రాల్లో కాన్స్టిట్యున్సీల్లో ఎమ్మెల్యేలకు వాళ్ళ వాళ్ళకు మొత్తానికి స్వేచ్ఛ ఇచ్చి, మీరు కూడా ఇంటికాడ సిస్టమ్ పెట్టుకోండి, మీరు కూడా ఫోన్ ట్యాపింగ్ చేసుకోండి, మీరు కూడా భయభ్రాంతులకు గురి చేయండి, మీరు గెలిచి రావాలి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం వల్ల వాళ్ళు జరిగినాయి. ఎప్పుడే కానీ మన దేశము, మన రాష్ట్రము, మన భద్రతకు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించి పెను ప్రమాదం వస్తుందన్నప్పుడు మాత్రమే సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని వాడవలసింది. ఇది చిన్న పిల్లల పంచాయతీలో కూడా వాడుకునేటటువంటి దౌర్భాగ్య స్థితిలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది అప్పుడు. కాబట్టి కఠిన చర్యలు తీసుకొని నిందితులను కఠినంగా శిక్షిస్తే ముందల ఇటువంటి వ్యవహారం ఎవ్వరు చేయాలంటే కూడా భయపడాలన్నట్లుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుంది, ప్రజాప్రభుత్వం చేస్తుంది. పూర్తిగా ప్రజల మద్దతును గెలిచి ప్రజాపాలనలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క వ్యవహారంపై నిదానంగా నిగ్గుదేల్చి ఇటువంటి తప్పుడు పనులు చేసిన వాళ్ళందరినీ కూడా జైలు పాలు చేయడం ఖాయమని మేము నమ్ముతా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బాధించబడ్డ బాధితులందరూ కూడా మీ యొక్క రహస్యంగానే ఉంచుతారు, మీ యొక్క వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచుతారు. సిట్టును, దర్యాప్తు సంస్థను మీరు మీరు కలవండి, మీ యొక్క బాధను వెలుబుచ్చండి. ఇటువంటి నీచులకు, ఇటువంటి దుర్మార్గులకు కఠినమైన శిక్ష పడడానికి మీరు కూడా సహకరించండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
తక్కువ ఖర్చులకే అత్యాధునిక వైద్య చికిత్సలు ఇక మన శాన్వి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో. General medicine and diabetology, cardiology, general surgery, gynaec, ortho, neuro, nephro, I C U, N I C U, P I C U, ventilator facilities available. Doctor Vasu Chaitanya and Doctor Vidyadhari is now in Sanvi multi speciality hospital, new town, Mahabubnagar.
Thirty first March రెండు వేల ఇరవై నాలుగు రోజు ఒక లిఖితపూర్వక ఫిర్యాదు గౌరవ డీజీపీ గారికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక ముప్పై ఒక్క పేజీల కంప్లైంట్ నేను ఇవ్వడం జరిగింది. అంటే TRAI rules, Telecom Regulator Authority of India రూల్స్ని ఎట్లా వీళ్ళు అతిక్రమించారు, ఎవరి ఒక ఇల్లీగల్గా ఒక మావోయిస్టుల మీద కానీ, ఒక మిలిటెంట్ల మీద కానీ, టెర్రరిస్టుల మీద కానీ ఫోన్ల నిఘా అత్యవసర పరిస్థితులలో శాంతి భద్రతల దృష్ట్యా చేసే కార్యక్రమాన్ని ఇప్పుడు గత పోలీసులను ఈ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు వాడుకొని నా ఫోన్ కూడా ట్యాప్ చేయించడం జరిగింది. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు రోజు సౌత్ ఎవెన్యూ పిఎస్ పరిధిలో రాష్ట్రపతి భవన్ గేట్ నెంబర్ ఫోర్ దగ్గర నుంచి నన్ను, మా బ్రదర్ని, ఇంకొక మిత్రుడిని ఇక్కడ ఎస్ఓటి పోలీసులు కిడ్నాప్ చేయడం జరిగింది. ఒక twenty four hours long journey తర్వాత ఎస్ఓటి పేట్ బషీరాబాద్ అంటే పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడే ఒక ఎస్ఓటిది ఒక అపార్ట్మెంట్ మొత్తం ఈ ఇల్లీగల్ వర్కులు చేయడానికి అక్కడ అప్పటి పోలీసులు, అప్పటి ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అక్కడనే భోజనాలు, అక్కడనే ల్యాప్టాప్స్, అక్కడనే డివైజెస్, ఎవ్రీథింగ్ నేను ప్రత్యక్షంగా చూశానండి. ఈ తతంగం అంతా గోనె సందీప్రావు అని కేసీఆర్ దగ్గర బంధువు, సంతోష్రావు రాజ్యసభ సభ్యుడు గారి స్వయాన సడ్డకుడు గారు దగ్గరుండి ఈ తతంగం అంతా జరిపించారు. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే దాదాపు ఒక టెన్ అవర్స్ నా ముందే ఆ ల్యాప్టాప్లు పెట్టి ఎవరెవరి లొకేషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి నన్ను కొన్ని డేట్లు అడగడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు చేసిన ఫాల్స్ కేసులు వాళ్ళ తలకు చుట్టుకుంటాయన్న ఒక అభద్రతా భావంతో గోనె సందీప్రావు గారు దగ్గరుండి అప్పుడున్న ఏసీపీ గారు, సిఐ గారు మరియు ఇక్కడున్న పోలీసుల సహకారంతో మొత్తము డేట్లతో సహా లొకేషన్ తీశారు. నేను లైవ్గా ఆ ల్యాప్టాప్లలో నేను చూడడం జరిగింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను రమాకాంత్ రెడ్డి గారు, శివ ఎంతైతే డిస్టెన్స్లో ఉన్నామో ఆ ల్యాప్టాప్లలో ఏ డేట్లలో ఎవరు ఏ డివైస్ ఎంత డిస్టెన్స్లో ఉందనే లొకేషన్తో సహా ఒక అత్యాధునికమైన టెక్నాలజీ వాడి నా ముందరనే వాళ్ళు తీయడం జరిగింది. నన్ను కొన్ని డేట్లు అడిగినారు, నేను ఆ డేట్లు చెప్పినప్పుడు నేను ఎక్కడున్నా అనేది కూడా వాళ్ళు చూసిండ్రు. వాళ్ళు చెప్పిన ఏ దానికి కూడా సరిపోలేదు. అంటే ఎందుకంటే వాళ్ళు చేసిందే మా మీద ఒకటి మంత్రి గారి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మీద ఒక మర్డర్ కేసుకు మేము కుట్ర పన్నాము, ఒక తప్పుడు కేసు మా మీద నమోదు చేయడం జరిగింది. ఆ కేసులో రీసెంట్గా ఒక నలుగురిని వీళ్ళకి ప్రమేయం లేదని మా ఇద్దరి సోదరులతో పాటు ఇంకొక ఇద్దరిని తీసివేయడం జరిగింది. ఈ తతంగం అంతా మహబూబ్నగర్ ప్రజలు గమనించవచ్చు. అట్ the same time నేను మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మీద చేసిన ఇండియానే సెన్సేషనల్ కేసులైన అఫిడవిట్ ట్యాంపరింగ్ కేసు కావచ్చు, election petition twenty three of two thousand nineteen అనే ఎలక్షన్ పిటిషన్ కావచ్చు, ఈ సందర్భాలలో ట్రయల్ స్టేజ్ ఎప్పుడైతే ఉండేనో నేను చాలా బళ్ళు వెహికల్స్ మార్చి వెళ్ళడం జరిగింది. అదే సమయంలో నేను ఏం చేసినంటే నన్ను ఎవరు ఫాలో చేస్తున్నా అనేది పోలీసులు నన్ను ఫాలో అప్ చేస్తున్నారా, నేను పోలీసులను ఫాలో అప్ చేస్తున్నా అంత సీరియస్ ఒక సీరియస్ సినిమా మాది, రామ్ గోపాల్ వర్మ సినిమా మాది చాలా సంఘటనలు నేను ఎదుర్కొని ఉన్నాను. నేను ఏం చేసినానంటే నా వెహికల్ నా నా వెహికల్ నేను వెనకాల ఉండి నా డివైస్ని, నా ఫోన్ ఏదైతే ఉంటుందో దాన్ని ముందు వెహికల్లో పంపించి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ అప్రాక్సిమేట్ డిస్టెన్స్లో నేను ఫాలో అప్ చేసిపోతుంటే నా వెనకాల పోలీసులు సివిల్ డ్రెస్లో వచ్చి నా వెహికల్ని ఫాలో అప్ చేసిన చాలా సందర్భాలు ఉన్నాయి. ఆ వీడియో రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఈ ఫోన్ ట్యాపింగ్ ఏంటంటే, నేను ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చానో thirty first March two thousand twenty four రోజు ఒక తెలంగాణ రాష్ట్రంలోని ఒక పెద్ద అధికారి నన్ను విచారణకు పిలిపించడం జరిగింది. నేను అన్ని వివరాలు వారికి వెల్లడించాను. వాళ్ళు వారి పేరు ఇప్పుడు నేను బహిరంగంగా వెల్లడించలేను, ఎందుకంటే విచారణలో జాప్యం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వారికి అన్ని ఆధారాలు నేను సమకూర్చడం జరిగింది. ఖచ్చితంగా శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి ఆయనకున్న అధికారంతో అధికారులను తప్పుదో పట్టించి ఒక మిస్యూజ్ చేసి ఏదైతే చట్ట విరుద్ధంగా చేసిన కార్యకలాపాలు ఉన్నాయో అవి మొత్తం నేను గౌరవ పోలీసులకు సమర్పించడం జరిగింది. మళ్ళీ రీసెంట్ ఇప్పుడు జరిగే విచారణలో కూడా మళ్ళీ నాకు పిలుపు వస్తుంది. నా డివైస్ కంప్లీట్ హీట్ ఎక్కిపోతుందండి. నేను ఎప్పుడైతే నాంపల్లి కోర్టులో ఎంటర్ అవుతానో దాదాపు ఒక పది మంది పోలీసులు సివిల్ డ్రెస్లో నాకు సరౌండ్ చేస్తున్నారు. వాళ్ళు ఒక అత్యాధునికమైన గడ్జెట్స్ వాళ్ళ వెనకాల పెట్టుకొని ఉంటున్నారు. అంటే నేను అబ్జర్వ్ చేసినాను వాళ్ళను. అట్ the same time నా ఫోను పని చేయకుండా, నాకు ఎట్లాంటి కాల్స్ బయట నుంచి రాకుండా మొత్తం నా ఫోన్ అంతా హీట్ ఎక్కిపోతుంది. ఫోన్ ట్యాపింగ్లా వీళ్ళు దోషులని తెలితే వీళ్ళకు చాలా కఠినమైన శిక్షలు చట్టపరంగా ఉన్నాయి. ఆల్మోస్ట్ లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడే అవకాశం కూడా ఉంది కాబట్టి ఇది రాజ్యాంగ ఉల్లంఘన కిందికి కూడా వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన ఇప్పుడు ఏం చేస్తున్నారు రాజకీయ నాయకులు అంటే అందరు పోలీసులని టార్గెట్ చేసి పాపం అప్పట్లో వీళ్ళ మాటలు విన్న అందరు అధికారులను ఇరికించేసిండ్రు. ఇప్పుడు వాళ్ళ నోటి గుండా వాళ్ళకి ఎవరు ప్రెజర్ చేసిండ్రు అనేది వీళ్ళందరినీ సరైన విచారణ చేస్తే వీళ్ళని ఎవరు ఉసిగొల్పారు, ఎవరు ప్రోద్బలంతో వీరు ఇట్లాంటి ఇల్లీగల్ కార్యక్రమాలకు పాల్పడ్డారు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. వీళ్ళందరికీ శిక్షలు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు అప్పటి గవర్నమెంట్కు సపోర్ట్ చేసిన అందరు అధికారులతో పాటు రాజకీయ నాయకులకు కూడా శిక్షలు పడాలి. ఇంకా ఇంకా ఈ శ్రీనివాస్ గౌడ్ తమ్ముడు బ్రదర్ ఏం చేసిండంటే, ఇది చాలా మందికి తెలియదు, ఒక లేడీ టీచర్ ట్రాన్స్ఫర్ కని ఈయన దగ్గరికి వెళ్ళింది. వెళ్తే ఆమెకు సంబంధించిన ఆమె ఫోన్ కూడా ట్యాప్లో పెట్టిండ్రు. పెట్టేసి ఆమెను లొంగ తీసుకున్నారు. నాకు వయా వయా ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు లిఖితపూర్వక ఫిర్యాదు ఇవ్వండి, నేను సపోర్ట్ చేస్తా చట్టపరంగా అని చెప్పేసరికి ఒక పదహారు లక్షల రూపాయలు మాజీ మంత్రి తమ్ముడు ఆమెకిచ్చి వాళ్ళ ఇల్లు ఖాళీ చేపించిండు మహబూబ్నగర్ లోకల్లోనే. ఇది చాలా మందికి తెలియదు. ఇట్లాంటి కుట్రలు చాలా మంది చాలా మంది కుటుంబాలను కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది కుటుంబాలు విచ్ఛిన్నం గానికే కూడా కారణమైంది. అట్ the same time మీరు ఇప్పుడైతే కేటీఆర్ గారు ఏదైతే హీరోయిన్లతో ఏది ఉందో అది మహబూబ్నగర్లో కూడా జరిగిందండి. ఇది చాలా మందికి తెలియదు. ఏంటంటే మహిళలు బహిరంగంగా వచ్చి చెప్పలేకపోతున్నారు, చాలా మంది బాధితులు ఉన్నారు. ఇప్పుడు నేను ఇచ్చిన స్టీఫెన్ రవీంద్ర సైబరాబాద్ కమిషనర్ గారితో పాటు ఎస్ఓటి టీం గోనె సందీప్రావు కేసీఆర్ గారు బంధువు గారితో పాటు అక్కడున్న ఏసీపీ, ఇక్కడున్న ఇద్దరు ఇన్స్పెక్టర్లు, వీళ్ళందరినీ విచారణ చేసి అప్పుడు ఆర్ వెంకటేశ్వర గారు అని ఎస్పీగా ఉన్నారు, నరసింహ గారు అని ఎస్పీగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ కుట్రలో పాల్పంచుకున్నారో నేను లిఖితపూర్వక ఫిర్యాదులో గౌరవ డీజీపీ గారికి ఇచ్చి ఉన్నాను. వీళ్ళందరి మీద విచారణ చేస్తే శ్రీనివాస్ గౌడ్ ఎన్ని ఫోన్లు ట్యాపింగ్ చేయించాడు అనేది తెలుస్తుంది. పద్మావతి కాలనీలో, స్థానిక పద్మావతి కాలనీలో వీళ్ళకు ఒక సపరేట్ రూమ్ ఉంటుంది. అక్కడ ఈ ల్యాప్టాప్లో ఎవరైతే అక్రమంగా వీళ్ళకి అగేనిస్ట్ మాట్లాడినరో వాళ్లకు వాయిస్ రికార్డులు వినిపించి కూడా వాళ్ళను ఫిజికల్గా హరాస్మెంట్ చేసి వాళ్ళని కొట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. చాలామంది బాధితులు ఇక ముందు కూడా మీడియా ముందుకు వచ్చి ఇవన్నీ తెలియజేస్తారు. కొన్ని కాన్ఫిడెన్షియల్ విషయాలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఈ దీంట్లో మొత్తం హార్డ్ డిస్క్లో టోటల్ డేటా ఉంది. ఇది నేను ఎవరికి ఇవ్వాలన్నా వాళ్ళకి ఇవ్వడానికి వెళ్తున్నాను హైదరాబాద్కి. ఖచ్చితంగా దీని మీద విచారణ జరుగుతుంది. నేను ఆల్మోస్ట్ అన్ని రికార్డెడ్ ఎవిడెన్స్లు గౌరవ పోలీసులకు ఇచ్చిన కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని యాజ్ ఏ రెసిడెంట్ ఆఫ్ మహబూబ్నగర్గా నేను కోరుకుంటున్నాను.
నా విషయం చెప్పే ముందు తెలంగాణ మొత్తంలో ఎంతో ఎంతో మంది ఇబ్బంది పాలై ఎన్నో నానా అవస్థలు పడినటువంటి వ్యవస్థ వ్యవస్థను నాశనం చేసినటువంటి టాపిక్ ఇది ఫోన్ ట్యాపింగ్. ప్రతి దాంట్లో ప్రతి ప్రతి ఇష్యూలో కూడా ఏ దేంట్లో అయినా కూడా రాజకీయంలో కానీ, ఓ వ్యాపారవేత్తలు కానీ, సినీ ఫీల్డ్లో కానీ అంతా మనం వింటున్నాం కదా న్యూస్లో కూడా. అందరినీ ప్రతి ఒక్కరు డాటా తీసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం లేదంటే చెప్పి వాళ్ళు ఆధీనంలో పెట్టుకొని పోయినారు. కానీ అది రేపు ఫ్యూచర్లో దెబ్బతింటామని వాళ్ళు గ్రహించలేకపోయినారు. దాంట్లో భాగంగా నా ఫోన్ కూడా ట్యాప్ అయింది సెవెంటీన్లో అనుకుంటా నేను. ఆ ట్యాప్ కావడానికి కారణం ముఖ్యం జైపాల్ రెడ్డి ఫోన్. జైపాల్ రెడ్డి సాబ్ బాగా క్లోజ్గా నేను ఫోన్ చేస్తుంటే ఎప్పుడన్నా రెండు సార్లు ఆయన కూడా చేసిండు వేరే విషయంలో. నేను అనుకోకుండా కొన్ని అనివార్య కారణాల వల్ల నేను అప్పుడు ఒక ఆరు నెలలు వాళ్ళు ఎంబడి ఉండడం జరిగింది టీఆర్ఎస్లో. అప్పుడు నా మీద డౌట్ వచ్చి జైపాల్ రెడ్డి ఫోన్ను నరసింహారెడ్డి ఎవరంటే చెప్పి చెప్పినట్లున్నారు. నా ఫోన్ ట్యాప్ చేసి నా పర్సనల్ మొత్తము కొన్ని ప్రాబ్లం, ఒకరొకరికి ఒక మనిషి అయినాక ఎన్నో అలవాట్లు ఉంటాయి, ఏమేమో ఉంటాయి అవి. మనిషి అయినాక పైసలు అప్పులు లేకుంటే ఎవరినైనా మాట్లాడకము. నేనైతే నా లైఫ్లో మేము దుర్మార్గులంగా ఏమో కానీ పిలిచి దాంట్లో ఇదే మాజీ మున్సిపల్ చైర్మన్ భర్త రాధా అమర్ ఉన్నాడు, రాజేశ్వర్ గౌడ్ ఉన్నాడు, నేను పిలిచి నా ఫోన్ నాకు ల్యాప్టాప్లో పెట్టి వినిపించారు పర్సనల్ మోడల్.
ఎవరు ఎవరు వినిపించారు?
ఇదే శ్రీనివాస్ గౌడ్ గారు వినిపించారు.
మాజీ మంత్రి.
అంటే ఎంత మనోవేదనకు గురైంటాం, పెద్ద మిలిటెంట్లమా దొంగలమా ఫోన్ ట్యాప్ చేయడానికి. ఇట్లా నాలాక ఎంతో మంది బలైనరు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇది భగవంతుడు వీళ్ళని వదిలిపెట్టాడు. ఇది కంపల్సరీగా వీళ్ళ మీద చర్య జరుగుతుంది, వీళ్ళని శిక్షిస్తాడు భగవంతుడు, శిక్షిస్తాడు గవర్నమెంట్ కన్నా ముందు. దీని మీద చర్య కంపల్సరీ తీసుకోవాలి. ఇది ఎవరైనా కూడా ఏ గవర్నమెంట్ ఉండని ఏ వ్యక్తులను కానీ వాళ్ళ హక్కులను హరించకూడదు అన్నట్లు. ఇది చాలా ఎంత ఘోరమైన చర్య అంటే ఇంకా అది ప్రపంచంలో సహించరాంది అంటే ఇదే మెయిన్. దీంతో కూడా ఒక సినిమాలో కూడా చూపించిన బ్రహ్మానందాన్ని వద్దు అంటే చెప్పి భగవంతుడు అడుగుతుంటే కూడా బ్రహ్మానందం వినకుండా అవతల మనిషి ఏమనుకుంటారు నాకు వరమి అని చెప్తే నానా అవస్థల పాలవుతాడు ఆఖరి. అటువంటి పరిస్థితి ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ అవుతున్నది. వాళ్ళకి తప్పదు, అది శిక్ష కంపల్సరీ. ఇది మంచి పద్ధతి కాదు ఇది.
ఇప్పుడున్న గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరసింహారెడ్డి గారి ఆయన ఫోన్కు ఎప్పుడైతే నేను ఫోన్ చేశానో, ఇదంతా టూ థౌజండ్ ఎయిటీన్ సెవెంటీన్ ప్రాంతం నేను చెప్పేది. అప్పుడు ఆయనకి ఎప్పుడు ఫోన్ చేసినా మా మధ్యలో జరిగిన వ్యక్తిగత సంభాషణ మళ్ళీ నాకు తెలిసేది వేరే వాళ్ళ దగ్గర నుంచి.
అప్పుడు మాకు డౌట్ వచ్చింది, అంటే మా ఫోన్లు కూడా ఏమైనా ట్యాపింగ్ అయినాయా అనేది ఒక అనుమానం అయితే మాకు క్రియేట్ అయింది. అప్పుడు నా ఫోన్ ట్యాపింగ్ అయిందో లేదో కానీ నరసింహారెడ్డి ఫోన్ ట్యాపింగ్లో మాత్రం, ఆయన ఫోన్లో మాత్రం ఆ విషయం తెలిసింది మాకు. ఎందుకంటే పర్సనల్గా వ్యక్తిగతంగా మేము మాట్లాడుకున్నవి కూడా, ఆయన నేను మాట్లాడుకున్నవి కూడా, తర్వాత మేము నేను ఆయన కలిసి వేరే వాళ్ళ దగ్గర నుంచి విన్న సంభాషణ నాకు తెలిసింది. అంటే మేము గమనించినాం బాగా. ఇదే విషయం మీద మేము ఈ అనుమానానికి గురైనప్పుడు ఆ తర్వాత నుంచి మేము వాట్సాప్ కాల్స్ మాట్లాడుకోవడం స్టార్ట్ చేసినాము. ఒక పర్టికులర్గా జరిగింది అనేది మనం స్పష్టంగా చెప్పలేము, కానీ అనుమానం అయితే రే రేకెత్తించింది. ఇదే విషయంలో నరసింహారెడ్డి ఫోన్ మాత్రం కంపల్సరీగా ట్యాప్ అయింది అనే విషయం మాకు గుర్తించినాం మేము. ప్రజాప్రతినిధులు, అధికారులు ఎవరైనా సరే వ్యక్తిగత స్వేచ్ఛను, ప్రజల వ్యక్తిగత స్వేచ్ఛను హరించడం తప్పు. అది Indian constitution article twenty three ప్రకారము వ్యక్తిగత స్వేచ్ఛ హరించడం తప్పు అని చెప్పి సుప్రీంకోర్టే చాలాసార్లు తీర్పులు ఇచ్చింది. ఇదే విషయం మీద మా ఫోన్లను మేము వ్యక్తిగతంగా మాట్లాడుకుంటున్న వాటిని అవతల వాళ్ళు దొంగతనంగా వినడం, లేకుంటే దాన్ని బ్లాక్మెయిల్కి వాడుకోవడం మనం ఈ మధ్యలో టీవీలలో చూస్తున్నాం బాగా, సోషల్ మీడియాలో కానీ టీవీలలో కానీ. ఈ రకంగా వ్యక్తిగత స్వేచ్ఛను హరించేది ఏదైనా సరే ఖండించదగిన విషయం ఇది. ఇప్పుడున్న పోలీస్ అధికారులను కానీ ప్రజాప్రతినిధులను నేను కోరేది ఏమంటే దీనిపైన సమగ్రమైన విచారణ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. అంతేకాకుండా నేరస్తులకు కంపల్సరీగా శిక్ష వేయడం కూడా అవసరం ఉన్నది. ఎందుకంటే చాలా విషయాలు ప్రతి ఒక్కరు రాజకీయాలే మాట్లాడుకోరు, ప్రతి ఒక్కరు ఏదో ఒక నేరాలు చేయాలనే మాట్లాడుకోరు. ఎవరు వ్యక్తిగత జీవితాలు వాళ్ళకు ఉంటాయి, వాటిలో కూడా స్వేచ్ఛ లేకపోదామంటే మనం ఉన్న ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది ఏ రకంగా కూడా సమర్థనీయం కాదు. కాబట్టి చాలా వరకు గమనిస్తున్నాము ఆ మధ్యలో, అంటే ఒక ఐదేళ్ల క్రితం నుంచి కూడా అందరు వాట్సాప్ కాల్స్కి డైవర్ట్ కావడం జరిగింది. ఎందుకంటే దాంట్లో రికార్డింగ్ చేయలేరనే ఒక ఆప్షన్ ఉంది కాబట్టి అక్కడ దానికి షిఫ్ట్ అయ్యి అందరు వాట్సాప్ కాల్స్లో మాట్లాడుకోవడం జరిగింది. నేను అప్పటి నుంచి ఇప్పటికి కూడా నేను వాట్సాప్ కాల్స్లో మాట్లాడలేదు, నేను డైరెక్టే మాట్లాడలేదు. ఎందుకంటే నేను తప్పు చేయను కాబట్టి ఎవరేమిన్నా నాకేం పెద్ద ఇబ్బంది ఏం లేదు. మనమేం క్రిమినల్స్ కాము, మనమేమి దొంగతనం రాజకీయ నాయకులం కాదు. అందుకోసమే నేను నరసింహారెడ్డి దగ్గర మాట్లాడినా కానీ ఆయన ఫోన్ ట్యాప్ అవుతుంది అన్న విషయం ఆయన చెప్పిన తర్వాత నాకు మేము వాట్సాప్ కాల్స్లో ఆయన దగ్గర మాట్లాడుకోవడం మాత్రమే జరిగింది. ఇదే విషయంగా నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేసేది ఏమంటే, విన్నవించడం డిమాండ్ చేసేది ఏమంటే, వీటిపైన సమగ్రమైన విచారణ జరిపి తగిన చర్యలు తీసుకొని ఎవరైతే నేరస్తున్నారో వాళ్ళకి శిక్ష పడాల్సిన అవసరం ఉంది.
ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఇరవై ఏడు తారీఖున నన్ను కిడ్నాప్ చేసిండు మమ్మల్ని. అంతకంటే ముందు నెల ముంగల Somanarayana C I two town C I నన్ను పిలిపించిండు. మంత్రితో ఎందుకు కొట్లాడుకుంటున్నావు, మీరు ఏమాడతాం మొత్తం నాకు తెలుసు అని చెప్పి సోమనారాయణ నన్ను పిలిచి మీరు అవన్నీ చేయకండి, లేకపోతే నేను మీ మీద కేసు చేసి అది చేస్తాను నన్ను అన్నాడు. నేనేమోనంటే ఎవరితో చెప్పి చెప్పని చెప్పినాడు. మేము మేము ముగ్గురు మాట్లాడే మాటలు ఆయన చెప్పిండు మాకు. నేను చెప్పిన ఎవరితో మాట చెప్పిన చెప్పని చెప్పిన. మంత్రి గారి నుంచి చెప్పినప్పుడు ఆయన కబ్జాలు అక్రమాలు చేసేటప్పుడు ఆ విషయాలు మేము మాట్లాడుకున్న మాటలు సోమనారాయణ నాకు చెప్పినాడు. నేనేమో నేను ఎవరితో మాట్లాడినా చెప్పు, ఎవరు చెప్పినా అంటే మీరు ఫోన్లో మాట మాకు అన్నీ తెలుసు అన్న ఆయన. అప్పుడే మాకు ఫోన్ ట్యాపింగ్ తెలిసింది. దాని మీద కంప్లైంట్ చేసినాము.
దాని మీద ఇంతవరకు కూడా చర్యలు కాలేవు. పాలమూరులో ఒక మిషన్ తెచ్చి మన పద్మావతి కాలనీలో ఒక బేకరీ పైన పెట్టి పాలమూరు అందరి ఫోన్లు ట్యాప్ చేయగానే మాకు అనుమానం ఉంది. అది రియల్ అని కూడా మాకు తెలిసింది. కాబట్టి దాని మీద పూర్తిగా విచారణ చేస్తే మాజీ మంత్రి పాలమూరు ఎవ్వరు మాట్లాడుకోకుండా ఒకరికొకరు మాట్లాడుకున్నా కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి వాట్సాప్ కాల్ చేయని కూడా భయపడే పరిస్థితి తీసుకొచ్చినాడు. ఈ పర్సనల్ స్వేచ్ఛకు భంగం కలిగించే ఈ ఫోన్ ట్యాపింగ్ మీద చర్యలు తీసుకోవాలి. మాజీ మంత్రి యొక్క పాత్ర పెద్ద ఎత్తున ఉంది పాలమూరులో. దీని మీద పూర్తి విచారణ చేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
తక్కువ ఖర్చులకే అత్యాధునిక వైద్య చికిత్సలు ఇక మన శాన్వి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో. General medicine and diabetology, cardiology, general surgery, gynaec, ortho, neuro, nephro, I C U, N I C U, P I C U, ventilator facilities available. Doctor Vasu Chaitanya and Doctor Vidyadhari is now in Sanvi multi speciality hospital, new town, Mahabubnagar.